హాయ్ ఫ్రెండ్స్, అగ్నివీర్ మురళీ నాయక్ గారి ఇది ఇల్లు. ఈరోజు వాళ్ళ ఇంటికి వచ్చాము. ఆయన వాళ్ళ తల్లిదండ్రులు కలిసాము.
వాళ్ళ అన్నగారు.
వాళ్ళ డాడీ, నాన్నగారు అతను, అమ్మగారు వచ్చి కలిసాము. మాకు వాటర్ ఇచ్చేసింది. ఆయనకు ఆత్మశాంతి కావాలని కోరుకుంటున్నాము. చూడండి, చిన్న వయసులోనే మన దేశానికి వెన్నెముక లాంటి వాడు అతను. మన మన వీరమరణం పొందారు కదా. ఆత్మశాంతి కావాలని కోరుకుంటూ తల్లిదండ్రులను కలిసి కలిసాము మేము. అమ్మగారిని చూసి ఆమె బాధను తట్టుకోలేకుంది. ఇంకా తల్లి వాళ్ళ తాతగారు మంచంలో ఉన్నారు. అతను సమాధి దగ్గరికి వెళ్ళాము.
చెప్పంటావా? వీర జవాన్ అగ్నివీర్ మురళీ నాయక్ సమాధి ఇక్కడ. మేము వాళ్ళ ఈరోజు వచ్చాము అక్కడికి పరామర్శించడానికి. వాళ్ళ తల్లిదండ్రులు కలిసి మేము సమాధి ఇక్కడ అంతా గవర్నమెంట్ వాళ్ళు రోడ్డు కూడా వేస్తున్నారు. రేపు ఆగస్టు పదహైదున ఇక్కడ ప్రోగ్రామ్స్ ఏర్పాటు చేసి గవర్నమెంట్ తరఫున అంతా చేస్తున్నారు అంతా ఇక్కడ. ఆయనకు ఆత్మశాంతి కలగాలని కోరుకుంటున్నాను. ఇక్కడ అంతా రోడ్డు వేస్తున్నారు, డెవలప్ చేయాలని.
ఇంకంతా సెటిల్ బ్యాచ్ అంతా ఏర్పాటు చేయాలని ఉన్నారు.
ఏం పెడతారంటే బాబు ఇక్కడ ఏం చేస్తారు? ఆగస్టు పదహైదు
ఆగస్టు పదహైదు పదహైదు ప్రోగ్రామ్ చేస్తాం.
ప్రోగ్రామ్ పెట్టాలని. మురళీ నాయక్ గారి ఊరిది.
జై జవాన్.